సింపుల్గా సాఫ్ట్గా చేసుకునే ravaladdu ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో గీ వేసి కాజు కిస్మిస్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అదే ప్యాన్లో రవ్వ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. ఒక మిక్సీ జార్లో షుగరు, ఇలాచి వేసి మిక్సీ పట్టుకోవాలి. ముందుగా వేయించుకున్న రవ్వలో షుగరు, ఇలాచి, డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసి ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. ముందుగా కాంచి పెట్టుకున్న పాలు అందులో పోసి వేడిగా ఉన్నప్పుడే కాస్త నెయ్యి రాసుకొని చేతికి తగులుకోకుండా రౌండ్లా లడ్డులా చేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే ravaladdu రెడీ. ఇలాంటి రెసిపీస్ కోసం ఆ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.